రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాట్ చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి కోడైతే మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
ఇంకా ఉండదు ఇప్పుడు కలిపింది. కలిపేది
ఆరు పళ్ళ నుంచి కడపళ్ళకి వచ్చింది. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ కానీ నేను చెప్పారు one lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలుగా కోడి పైన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి భరోసా ఏం చెప్తారు?
గ్యారంటీ.
సేదపు కోడేనా? సేదపు కోడేనా? ఏ పక్క వస్తుంది?
సీతయ్య.
కోడి పక్కల గ్యారంటీనా? బాగున్నామన్నా? బాగున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
హిందూ వాషింగ్ సార్.
ఇందువాసి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ జస్ట్. రైట్, మీ నెంబర్ చెప్పండి. గట్టు మండలం కదా.
ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది రెండు ఏడు నాలుగు ఏడు సున్నా ఐదు.
ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది రెండు ఏడు నాలుగు ఏడు సున్నా ఐదు. అప్పుడప్పుడు ఏనా గిరకబడినట్లు వేసినారా? ఏం లేదా? సేద్యానికైతే గ్యారంటీ, సేద్యానికి కుడి పక్కల గ్యారంటీ.
సీతల గ్యారంటీ.
మంచి మాట. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కోడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఎంత చెప్పానంటే?
నా ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై.
రైట్, ముందుకెళ్దాం.